Hello guys, welcome to Bezawada అమ్మాయి. సో మేమైతే ఈరోజు తిరుపతి అయితే స్టార్ట్ అయ్యామండి. పెద్ద తిరుపతి ఎప్పటి నుంచో మొక్కు, 3 years అవుతుంది వెళ్ళాలి వెళ్ళాలి అనుకొని. సో మాకైతే ఇప్పుడు కుదిరింది. అది కూడా మేము ట్రైన్ టికెట్స్ బుక్ చేసుకుంటే లాస్ట్ మినిట్లో కన్ఫర్మ్ అవ్వలేదు, ఇంకా సో బస్కి వెళ్ళిపోయాము. సో మేమైతే అలిపిరి మెట్ల దగ్గర నుంచి స్టార్ట్ అయ్యాము. చాలామంది శ్రీవారి మెట్లు తక్కువ ఉంటాయి కదా, అలిపిరి మెట్లు ఎందుకన్నారు. సో మేమైతే అలిపిరి మెట్ల నుంచి చేసేదేదో కంప్లీట్గా చేయాలి, సరిగ్గా చేయాలి, తక్కువ ఎక్కువ అనుకోవడం ఎందుకు అని అలిపిరి మెట్ల దగ్గర నుంచి అయితే స్టార్ట్ అయిపోయాము. అయితే అక్కడ ఫ్రెష్ అవ్వడానికి కూడా కన్వీనియంట్గా ఉంటుంది. సో ఫ్రెష్ అయ్యి ఏమైనా టిఫిన్ చేసి అయితే స్టార్ట్ అవ్వచ్చు. మేమైతే మార్నింగ్ 8కి అయితే స్టార్ట్ అయ్యాము. సో మా మెట్లు కంప్లీట్ అయ్యేపాటికి 1 అయింది. సో మధ్య మధ్యలో స్తంభాల మీద గోవిందనామాలు ఉంటాయి. సో ఇద్దరం అట్లాగా చదువుకుంటూ మధ్య మధ్యలో చిన్న చిన్న స్టాల్స్ ఉంటాయి, పల్లీలు సంథింగ్ అట్లాగా మరమరాలు. సో అవి తినడానికి పర్లేదు, మధ్యలో బాగానే ఉంటుంది కన్వీనియంట్గా. కొంచెం వాటర్ ఒక్కటే కొంచెం ఇబ్బంది ఉంటుంది. సో ఎవరైనా చిన్నపిల్లలు ఉండి కొంచెం ఎక్కువ వాటర్ తాగే వాళ్ళు ఉంటే కనుక వాటర్ క్యారీ చేసుకోండి, మధ్యలో ఉంటాయని ఎక్స్పెక్టేషన్స్ అయితే పెట్టుకోవద్దు, చాలా రేర్గా ఉంటాయి. కాకపోతే ఇక్కడ అలిపిరి మెట్లో ఏంటంటే కొంచెం రోడ్డు మార్గం ఎక్కువ ఉంటుంది, అదొక్కటే. కానీ భలే ఉందండి ఎక్స్పీరియన్స్.